Fascism, నాజీయిజము, సనాతన నాజిజము లేదా fascism. ఇప్పుడు ఏంటంటే ఫాసిజాన్ని నాజిజాన్ని రెండింటిని మనము ఒకటే అర్థంలో వాడుతున్నాం. fascism అనేది బెనెడిక్ట్ ముస్సోలిని 1919లో ప్రారంభించాడు ఆయన. అంటే మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత ఇటలీ ఫాసిస్ట్ పార్టీ అని స్టార్ట్ చేశాడు. ఆయన ట్రేడ్ యూనియన్ ఉద్యమానికి వ్యతిరేకంగా, అంటే కార్మికోద్యమానికి వ్యతిరేకంగా, పెట్టుబడిదారీ వర్గం యొక్క ప్రయోజనాల్ని కాపాడడానికి ఏర్పాటు చేసినటువంటి పార్టీ. అంతేగాని ఆయన యూదులకి వ్యతిరేకము లేకపోతే ఒక జాతికి వ్యతిరేకము కాదు. ఆయన బ్లాక్ షర్ట్ మూవ్మెంట్ అని చేశాడు. అది ట్రేడ్ యూనియన్కి వ్యతిరేకంగా చేసినటువంటి, అంటే కమ్యూనిస్టులకి వ్యతిరేకంగా చేసినటువంటి మూవ్మెంట్. అట్లాగే ఆయనకి ఏదో పక్కారా దేశాలతోటి చిన్న చిన్న ఘర్షణలు వచ్చాయి, పోలాండ్ తోటి ఐర్లాండ్ తోటి ఘర్షణలు వచ్చినాయి తప్ప ప్రపంచాన్నంతా జయించాలన్న ఎజెండా ముసోలినికి లేదు. కానీ జర్మనీలో వచ్చిన నాజీయిజం అది కాదు. hitler తీసుకొచ్చింది నాజీయిజం, ముస్సోలిని తీసుకొచ్చింది fascism. జర్మనీలో వచ్చినటువంటి ఈ అడాల్ఫ్ hitler అనేవాడు తీసుకొచ్చిన నాజీయిజము ఇన్ఫ్లుయెన్స్డ్ బై బ్రాహ్మణిజం. ఇక్కడ దయచేసి గమనించాలి ఏంటంటే, మనం చాలా మంది పుస్తకాలు చదువుకున్నట్టుగా RSS నాయకులు కొంతమంది హిట్లర్ను కలిసి hitler అక్కడ తయారు చేస్తున్న నాజీ సైన్యాన్ని చూసి ప్రభావితులై ఇండియాకు వచ్చి RSS ని స్టార్ట్ చేశారు అనేది స్టార్ట్ చేశారనేది ఒక వాదన.
అంటే హిట్లర్ ను చూసి RSS
సైన్యాన్ని తయారు చేయటం అనేది అక్కడి నుంచే నేర్చుకున్నారు అనేది ఒక వాదన. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, Hitler ఒక జాత్యహంకారిగా, రేసిస్ట్గా మారడానికి సైద్ధాంతిక మూలాలు బ్రాహ్మణిజంలో ఉన్నాయి.
అంటే ఎట్లా?
1775లో మొట్టమొదటిసారిగా ఇండియాలో ఉన్నటువంటి ఈ బ్రిటిష్ అధికారులు మనుధర్మ శాస్త్రాన్ని ఇంగ్లీష్లోకి అనువాదం చేశారు 1775లో. అప్పుడు hitler పుట్టలే. 1775లో ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ అయినటువంటి మనుధర్మ శాస్త్రాన్ని జర్మన్ లాంగ్వేజ్లోకి ఆ తర్వాత ట్రాన్స్లేట్ చేశారు. జర్మన్ లాంగ్వేజ్లో చదువుకున్నటువంటి ఒక ఫిలాసఫర్ నీషే. నీషే అంటే ఆయన మన ఇండియన్ ఈ బ్రాహ్మణికల్ లిటరేచర్ని చదువుకొని, అరే రే ఇప్పటిదాకా మొత్తం ఫిలాసఫీలో దేవుడు మాత్రమే కేంద్రంగా ఉన్నాడు, కానీ దేవుడు చనిపోయాడు, గాడ్ is dead, మరి ఎవరున్నాడు దేవుడి స్థానంలో అంటే ఆర్యుడైన అధిమానవుడు ఉన్నాడు. మీరు గమనించి చదివితే మనుధర్మశాస్త్రం ఎవరి కేంద్రంగా ఉంటది? బ్రాహ్మణుడి కేంద్రంగా ఉంటది, దేవుడి కేంద్రంగా ఉండదు. బ్రాహ్మణుడు పొద్దున ఏం చేయాలి, మధ్యాహ్నం ఏం చేయాలి, రాత్రి ఏం చేయాలి, భార్యతో ఏం చేయాలి, పూజలు ఎట్లా చేయాలి, ఇతర కులాలతోటి ఎట్లా ప్రవర్తించాలి, మొత్తం మాన్యువల్ ఆఫ్ బ్రాహ్మిన్స్ అది. సో అది తనకు ఒక అద్భుతమైన గ్రంథంగా అనిపించింది నీషేకి. సో దేవుడు అనేవాడు పక్కకు పోయి మానవుడు సూపర్ మ్యాన్. ఎవరు ఆ సూపర్ మ్యాన్? బ్రాహ్మణ్, ఆర్యుడు. సో ఈ ఆర్యుడు ఈ ప్రపంచాన్ని పరిపాలించడానికి అర్హత కలిగిన ఏకైక వ్యక్తి. ఆ ఆర్యుడే ఈ జర్మన్. ఈ జర్మన్ జాతి ఆర్య జాతి ఒకటే, వీళ్ళందరూ విడిపోయినటువంటి అన్నల దమ్ములు. సో ఈ ఆర్య జాతి అయిన జర్మన్ జాతి ప్రపంచాన్ని పరిపాలించడానికి అర్హత కలిగిన ఏకైక జాతి అని నీషే రాశాడు. నీషే ఫిలాసఫీని చదువుకొని నీషే ఆశయాన్ని నిజం చేయడానికి ఒక పార్టీని ఏర్పాటు చేసినటువంటి వాడు hitler. hitler పార్టీ పేరు కూడా సోషలిజం పేరు మీదనే ఉంటది. మళ్ళా మీరు గమనించి చూస్తే hitler కి ప్రపంచాన్ని ఆర్యుడే పరిపాలించాలన్న ఎజెండా ఉన్నది, లక్ష్యం ఉన్నది. అందుకని ప్రపంచం మీద దండెత్తాడు. ముసోలినికి ఆ ఎజెండా లేదు కాబట్టి ఆయన ప్రపంచం మీద యుద్ధానికి రాలేదు. ఆయన ఇటలీ వరకే ఆగిపోయాడు. ఆయన చివరికి ఇటలీ మీద కూడా hitler దాడి చేశాడు. అంటే ప్రపంచాన్ని జయించి ప్రపంచ గురువు స్థానంలో నిలవాలని, ప్రపంచ పాలకుడిగా మారాలనే ఎజెండా hitler కున్నది. hitler లాగే ప్రపంచానికి గురువు కావాలి, ప్రపంచ పాలకుణ్ణి కావాలనే ఎజెండా నరేంద్ర modi కి ఉన్నది. అందుకని సునాకు బ్రిటన్ కి ప్రధానమంత్రి అయితే ఈయనే ఎంజాయ్ చేస్తాడు. అట్లాగే అమెరికాకి మన కమలా హారిస్ గారు ఉపాధ్యక్షురాలైతే నరేంద్ర modi గారు సంతోషిస్తారు. రేపు ఇంకో 10 ఏళ్లలో ఎవరో ఒక ఇండియన్ అమెరికాకి ప్రెసిడెంట్ అవుతాడు, దాంతో మనం అమెరికా ప్రపంచానికి నాయకత్వం వహిస్తున్నది ఇండియన్సే అని చెప్పి ఈయన సంతోషపడతాడు. అవకాశం లేక ఆగింది కానీ లేకపోతే అమెరికా ప్రెసిడెంట్ కూడా పోటీ చేస్తాడు నరేంద్ర modi గారు. అందుకని ఈ సనాతన fascism ఏ, సనాతన నాజీయిజమే, అంటే మనుషులు అసమానులు, ఆయుడు మాత్రమే గొప్పవాడు అని చెప్పే ఈ ఆర్యజాతి సిద్ధాంతమే నాజీజంగా మారింది. అది ప్రపంచంలో 2 కోట్ల మంది ప్రాణాలు పోవడానికి కారణమైంది.
గ్యాస్ చాంబర్లలో వేసి చంపినారు కదా,
గ్యాస్ చాంబర్లలో వేసి చంపటం, కడుపులో ఉన్న బిడ్డను చంపి తీసి నేల మీద పడేయటం మన జర్మన్లు చేశారు. అది ఎక్కడి నుంచి పొందారు ఆ ప్రేరణ అంటే మన దగ్గర నుంచే. కడుపులో శూలంతో గుచ్చి ఆ పిండాన్ని బయటికి తీసి ఆ పిండాన్ని కూడా పొడిచి చంపిన సంఘటన మనకి గుజరాత్ అల్లర్ల సందర్భంగా కనపడుతుంది, గోద్రా అల్లర్ల సంఘటన సందర్భంగా. కాబట్టి fascism అనేది మనకి ఇటలీ నుంచే రాలేదు, జర్మనీ నుంచి రాలేదు. ఫాసిజాన్ని ప్రపంచానికి అందించిందే ఇండియా.
కులాన్ని మించిన fascism లేదు, కులాన్ని మించిన నాజీయిజం లేదు. సుందర్ గారు మీరు ఒకటి అర్థం చేసుకోండి, ఒక మనిషిని ఒకసారి చంపితే అతని ఆ చావు ఆ ఒక్క రోజుతో పూర్తవుతుంది. కానీ ఒక మనిషిని నేను బానిసనని, నేను పలానా అంటరాని వాడినని, నేను పలానా శూద్రునని, నేను పలానా దళితునని, లేదా మహిళనని, నేను అక్కడికి వెళ్ళకూడదు, ఆ పని చేయకూడదు అని తనకి తానే కన్విన్స్ అయిపోయి తనని తానే బానిసగా రెండో శ్రేణి పౌరుడిగా పౌరురాలిగా అంగీకరించేలా ఎన్స్లేవ్మెంట్ చేయటం అనేది fascism. మానసిక బానిసత్వాన్ని మించిన fascism లేదు. ఇది రోజు రోజు చచ్చిపోవడం, మనిషి గాయాలతోటి అవమానాలతోటి చచ్చిపోవటం. ఒక మనిషిని చంపేస్తే ఆ క్షణంలో చచ్చిపోతాడు. కానీ మనిషి బతుకున్నన్ని రోజులు జంతువు కన్నా హీనంగా బతకడం అనేది ఎంత దుర్మార్గం చెప్పండి. ఒక మనిషి ముట్టుకుంటే మైలబడిపోతాం అని ముట్టుకోవద్దని చూడు వెలేయటం. ఒక ఆడామె గుళ్ళోకి వస్తే దేవుడు మైలబడతాడని చెప్పి మహిళని గుడిలోకి రానియకుండా ఆపేయడం. పైగా ఈ మహిళే నేను మహిష్టులో ఉన్నా కాబట్టి, అంటే ఋతుస్రావంలో ఉన్నా కాబట్టి నేను గుళ్ళోకి పోకూడదని చెప్పి మడిగట్టుకోకుండా కనీసం వంటగదిలోకి కూడా రాకుండా బయట ఉండటానికి తనకి తానే సిద్ధపడడం అనేది ఎంత దుర్మార్గం. నేను అంటరానోని కాబట్టి నేను గుళ్ళోకి రాకూడదు, నేను అంటరానోని కాబట్టి అయ్యా మీరు మంచినీళ్ళు పైనుంచి పోస్తే నేను దోశలతో తాగాలని ఈయనే ముందు దోసిళ్ళు పట్టుకుని రెడీగా ఉండడం అనేది fascism. క్యాస్ట్ని మించిన fascism లేదు.